అయ్యో,
సాయి,
నాలుగు
మురాశెట్టి నానిబాబు,
ఇరవై ఒకటి
చందన్ సాయికృష్ణ, చలంకూరు సుమంత్,
సుమంత్ సుమంత్ ముప్పై ఏడు సార్ సాయి
అలుగు
హౌసింగ్
సుధీర్,
అన్న ఇలా చూడన్నా.
రెండో వాడు జోషువా
ముత్యాల వంశీనాయుడు,
పవన్
సజీవ్,
నటరాజ్
తిరుమల నటరాజన్,
దీపక్
తెలుపు ఆకాష్ శిల్ప, అక్షయ్ హరికి, తోట పవన్ కుమార్,
అన్న ఇలా చూడన్నా.
సార్ మొత్తం బయట పెడతాం.
రామ రామబాబు,
ఏమనమంటారు?
తేజ.
ఇవాళ పిప్పళ్ళ తేజ మరి వాళ్ళ మిత్రులు వాళ్ళందరూ కూడా జనసేన పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా యువత ఏదైతే ఇప్పుడు జనసేనలో ఉన్నారో వాళ్ళందరూ కూడా గతంలో నాతోటే ఉండేవారు. కానీ భీమవరం భీమవరంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన తర్వాత ఆయన ఎంత అభిమానించేవారో నన్ను కూడా అంత అభిమానించే వీరందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతారు కదా అని చెప్పేసి ఆయన సీఎం అవ్వాలని చెప్పి జనసేన జెండా పట్టుకుని ఆ పార్టీ విజయం కోసం, ఆ పార్టీ బలోపేతం కోసం చాలా కష్టపడి పనిచేశారు వీళ్ళందరూ కూడా. ఎందుకంటే ఇప్పుడు గతంలో ఆయన సీఎం అవుతారని పనిచేసిన వాళ్ళందరూ కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు వారి ఆశలన్నింటినీ కూడా అడియాసలు చేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చెయ్యాలి. అయినప్పటికీ కూడా మళ్ళీ మొన్న పంతొమ్మిది ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు విరిగా పోటీ చేసిన తర్వాత మళ్ళీ ఎప్పటికైనా సరే పవన్ కళ్యాణ్ గారే ముఖ్యమంత్రి అవుతారు. ఈ దెబ్బతో తెలుగుదేశం పార్టీ పని క్లోజ్ అయిపోతుంది. తర్వాత ఆల్టర్నేటివ్ పార్టీ జనసేనే ఉంటుంది, వైసీపీ జనసేనే ఉంటుంది. వాళ్ళ యువత అంటే చాలా చైతన్యం. మాకున్న నాలెడ్జ్ కన్నా, చైతన్యం కన్నా, ఆలోచనల కన్నా యువతకి ఇంకా గొప్ప ఆలోచనలు ఉన్నాయి. గొప్పగా ఆలోచించగలరు, గొప్పగా రియాక్ట్ అవ్వగలరు. అలా రియాక్ట్ అవ్వగలగలరు గలరు కాబట్టి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి మేము సిద్ధంగా లేవని చెప్పి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు గారి వెంట నడవాలని చెప్పి ఆయనకి మద్దతు ఇవ్వాలని ముందుకొచ్చిన యువతకి అందరికీ కూడా హృదయపూర్వకమైన స్వాగతాన్ని తెలియజేస్తూ వారిని నేను నా సోదరులాగా కలుపుకుని, నా కుటుంబ సభ్యులాగా కలుపుకుని వారికి ఏ అవసరం వచ్చినా కూడా నేనుంటూ వాళ్ళ సహకారంతో ప్రజలందరికీ కూడా సేవ చేయడానికి, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం వాళ్ళ సలహా సలహాలు కూడా తీసుకుని పనిచేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా తెలుగుదేశం నాయకులందరూ కూడా ఒకటి గుర్తుంచుకోవాలి, ఎవరు ముఖ్యమంత్రి అంటే చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి, ఇంకా వేరే ఆలోచనే లేదని చెప్పిన నారా లోకేష్ అక్కడికి పోనీ డిప్యూటీ సీఎం ఇస్తారా అంటే కనుక డిప్యూటీ సీఎం పోలిట్ బ్యూరో నిర్ణయిస్తుంది, చంద్రబాబు నాయుడు గారు నిర్ణయిస్తారని చెప్పి ఎంత అవమానించిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఎలాగ ఆత్మాభిమానం లేకుండా ఎలా ఉన్నారో, పౌరుషం లేదా అని ప్రతి ఒక్కళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే ప్రతి యువత కానీ వారి సామాజిక వర్గం కానీ ఆలోచన చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మీకు ఒకటే చెప్తున్నా, మీ తెలుగుదేశం అభ్యర్థులు పోటీ చేసిన కాడల్లా కూడా జన సైనికులు కానీ లేదా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన సామాజిక వర్గం వారు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశానికైతే ఓటు వెయ్యరు. ఇది తథ్యం. ఎక్కడన్నా జనసేనకి సీట్లు ఇచ్చిన కాడ పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో అక్కడ ఓట్లు వేయొచ్చేమో కానీ తెలుగుదేశం పోటీ చేసిన కాడ ఎక్కడా కూడా జన సైనికులైతే ఆత్మాభిమానం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే తెలుగుదేశానికైతే ఓటేయరు. తెలుగుదేశానికన్నా కూడా ఒకటో రెండో జనసేనకే ఎక్కువ సీట్లు వస్తాయి తప్ప మీరు అనుకున్నట్లుగా అధికారాన్ని చేపట్టడం అనేది జరగదు. అది కల్లా. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు. ఇది గుర్తు పెట్టుకోండి.
నమస్తే అండి, నా పేరు పిప్పల్ల తేజ. మేము లాస్ట్ పది సంవత్సరాల నుంచి జనసేన పార్టీలో తిరగడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చూద్దామని మేము పది సంవత్సరాల నుంచి ఆయన వెనకాల తిరిగాం, కష్టపడ్డాం, రేయింబవళ్ళు కష్టపడ్డాం. ఆయన పార్టీలో పది సంవత్సరాల పది సంవత్సరాల నుంచి.